కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి భూ వివాదం ప్రస్తుతం సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. ఈ రోజు విచారణలో కొన్ని కీలక అంశాలు బయటకు వచ్చాయి. ముఖ్యంగా జస్టిస్ గవాయ్ అడిగిన క్వశ్చన్ ఏదైతే ఉందో అది అందరికీ వచ్చిన డౌటే. ముందు నుంచి కూడా అందరూ తెలంగాణ ప్రజలే కాదు, యావత్ భారతదేశం కూడా ఈ క్వశ్చన్ని లేవనెత్తుతూనే ఉంది. ఉన్నట్టుండి హాలిడే రోజు స్టూడెంట్స్ ఎవరూ లేని సమయంలో బుల్డోజర్స్ని ఎలా దింపుతారు అంటే ముందుగా ప్లాన్ ప్రకారం అక్కడికి వెళ్ళాలి, చెట్లను నరికేయాలి అని గవర్నమెంట్ ప్లాన్ చేసిందా? సో ఎందుకు అలా హాలిడే రోజు వెళ్ళాల్సి వచ్చింది? ఇదే క్వశ్చన్ జస్టిస్ గవాయ్ లేవనెత్తారు. సో మరి దీనిపై ఎక్స్ప్లెనేషన్ కోసం ఈ కేసుని జూలై 23కి వాయిదా వేయటం జరిగింది. సో ఇది కాసేపు పక్కన పెట్టేస్తే ప్రజెంట్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇంకా అక్కడ అంటే గవర్నమెంట్ ఏదైనా ప్రయత్నాలు చేస్తోందా? నిజంగా గవర్నమెంట్ ఆరోపించినట్టుగా మరేదైనా పార్టీ స్టూడెంట్స్ వెనక నుండి ఈ విధంగా ప్రొటెస్ట్ చేయించిందా? అసలు స్టూడెంట్స్ ఏమంటున్నారు? వాళ్ళ మాటల్లోనే విందాం.
ఏ పార్టీ మమ్మల్ని నడిపిస్తలేదు. అదే ఒకవేళ పార్టీ నడిపించాలి అని అనుకుంటే ఫస్ట్ డైరెక్ట్ మేము పార్టీస్ దగ్గరికే వెళ్తాం. మేము చెప్పేది ఏంటంటే అంతకుముందు ఆల్రెడీ 20 డేస్ యూనివర్సిటీలో ప్రొటెస్ట్ జరిగినాయి. అడ్మినిస్ట్రేషన్ ఏ ఆన్సర్ ఇవ్వకపోవడం వల్ల బయటకు వెళ్ళడం జరిగింది. అది BRS కానీ లేకపోతే BJP కానీ ఏ గవర్నమెంట్, I mean A political party దగ్గరికైనా మేము వెళ్ళడానికి రెడీ ఉన్నాం. అంతెందుకు Congress లో ఉన్న మీనాక్షి నటరాజన్ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా మాతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని వాళ్ళు అన్నింటినీ అనలైజ్ చేసి ఎట్లాంటి సీరియస్ సిచ్యువేషన్ ఉందంటే తను కూడా చేయడం జరిగింది అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే ఓన్లీ స్పెసిఫిక్ పార్టీ కోసము మీ ఏం జరగలేదు ఇక్కడ. మా ఓన్లీ జెన్యున్ కాజ్ వచ్చేసి మా యూనివర్సిటీ ల్యాండ్స్ని మేము ప్రొటెక్ట్ చేసుకోవడం. సో దానికోసం మేము ఫైట్ చేయడానికి ఒక ప్రెషర్ లాగా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇంకో ఆస్పెక్ట్ ఏంటంటే యూనివర్సిటీలో చాలా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను బహుజన్ స్టూడెంట్స్ ఫ్రంట్ ఆర్గనైజేషన్. ఇప్పుడు స్టూడెంట్స్ యూనియన్లో SFI ఉంది, తర్వాత DSU ఉంది, ASU ఉంది, తర్వాత ఇంకా వేరే స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి. మేమందరం ఒక దగ్గరకు వచ్చింది అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు ఒకవేళ ఒకే పొలిటికల్ పార్టీ దగ్గరికి వెళ్ళాలనుకుంటే ఒక్కళ్ళం వెళ్తాం కదా. ఇన్ని స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఒక దగ్గరకు వచ్చి ఫైట్ చేసి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తామంటే it's only we need support from outside. అందుకోసమే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది అనమాట. అంతేగాని ఏదో ఒక పొలిటికల్ పార్టీ మమ్మల్ని నడిపిస్తుంది అనేది అదంతా తప్పుడు ప్రచారం అని నేను చెప్పాలనుకుంటున్నాను. ఏది రహస్యంగా ఏమంటారు సీక్రెట్గా జరిగింది ఏం లేవు, ప్రతిదీ ఓపెన్గా. అంటే మేము ఎవరి దగ్గరికి అయితే వెళ్ళినామో అక్కడికి వెళ్ళిన ప్రతిసారి పబ్లిక్లోకి వెళ్ళి మేము చెప్పడం జరిగింది. So first thing, there is nothing secret about it, meaning some other things. But ఇంకొకటి అంటే వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తామని చెప్పారు, అంతే. బేసిక్గా ఆ రోజు ఉగాది పండుగ రోజు వాళ్ళు రావడం జరిగింది పోలీస్ వాళ్ళు. సో వాళ్ళు వచ్చారు. ఆ రోజు మొత్తం బుల్డోజర్స్తో మొత్తం క్లియర్ చేపిస్తుంటే మేము వెళ్ళి ఆపడం జరిగింది. మేము వాళ్ళని ఏమనలేదు, బేసిక్గా ఆపేయండి అని మేము అడ్డుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు లాఠీ చార్జ్ చేయడం జరిగింది అనమాట. పండగ రోజు వచ్చారు. ఆ రోజు స్టూడెంట్స్ అంతా ఒక దగ్గరకు వచ్చారు. నెక్స్ట్ డే కూడా అంతే. నెక్స్ట్ డే కూడా మళ్ళీ మేము ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేసినాం. ఇదంతా క్లియర్ చేయొద్దు, ఇక్కడ చాలా అంటే 400 ఏకర్స్లో చాలా బయోడైవర్సిటీ ఉంది, క్లియర్ చేయొద్దు అని చెప్పిన అప్పటికి కూడా వాళ్ళు వినకుండా అట్లనే చేయడం జరిగింది. But still we did a peaceful protest. But వాళ్ళు లాఠీ చార్జ్ చేయడం, ఉమెన్ స్టూడెంట్స్ని జుట్లు పట్టి దారుణంగా గుంజడం అట్లా చేయడం జరిగింది అనమాట. వాస్తవమే. ఎవరైతే అంటే మేమేమనుకుంటున్నామంటే అది తప్పుడుదో పట్టియడానికి అట్లాంటి ఏమంటారు ఏ ఇది అది ఇది అని చెప్తున్నారు. కానీ ఒకవేళ మీకు తెలుసుకోవాలని ఉంటే we are urging you to come to the university and please look at the whatever the biodiversity it is there here. Supreme Court కూడా వన్ మ్యాన్ కమిషన్ ని పంపించింది. తర్వాత సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ చూశారు. సో they different lakes ఉన్నాయి అక్కడ, తర్వాత జింకలు, పీకాక్స్, ఏది ఫేక్ కాదు అనేది అయితే మేము చెప్తున్నాం.
సో చూసారు కదా స్టూడెంట్స్ మాటల్లో, స్టూడెంట్స్ వెనక ఒక పార్టీ ఉంది, ఆ పార్టీ కావాలని ఈ విధంగా స్టూడెంట్స్ చేత ప్రొటెస్ట్ చేయించింది, వాళ్ళకి సపోర్ట్గా నిలిచింది అని కొన్ని ఆరోపణలు వచ్చాయి. బట్ ఇక్కడ స్టూడెంట్ చాలా క్లియర్గా చెప్తుంది, స్టూడెంట్ యూనియన్స్ చాలా రకరకాల యూనియన్స్ ఉంటాయి, మనందరికీ తెలిసిందే, ఎస్ఎఫ్ఐ అని, ఏబీవీపీ అని, ఇలా రకరకాలుగా. ఆ అమ్మాయి చెప్తున్నట్టుగా తను బహుజన్ స్టూడెంట్స్ వింగ్ హెడ్ అనమాట. సో వీళ్ళంతా ఒక చోట చేరి ఎలాగైనా ఇక్కడ ఏదైతే జరుగుతుందో, చెట్లను నరికేస్తున్నారో దీనంతా ఆపేయాలి, వాళ్ళ యూనివర్సిటీ బయోడైవర్సిటీని కాపాడుకోవాలి, అక్కడ ఉన్నటువంటి యానిమల్స్ని కాపాడుకోవాలి, వాళ్ళన్నింటినీ ప్రొటెక్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో వాళ్ళంతా ఒక వింగ్గా ఏర్పడ్డారు. సో ఈ క్రమంలో కొన్ని పార్టీస్ వాళ్ళకి సపోర్ట్ చేశాయి, వాళ్ళు సపోర్ట్ చేస్తున్న దాన్ని వీళ్ళు స్వీకరించారు. అట్ the same time వాళ్ళు కూడా వెళ్ళి కొంతమంది లీడర్స్తో మాట్లాడి, అది పార్టీలకి అతీతంగా, BJP అని కాదు, BRS అని కాదు, వాళ్ళు పార్టీలకి అతీతంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేశాయి. అంతేకాని ఇక్కడ ఏ పార్టీ తమ వెనుక ఉండి నడిపించలేదు అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నారు. సో ఇంకా కొంతమంది స్టూడెంట్స్ మాట్లాడారు, వాళ్ళ మాటల్లో కూడా విందాం. అసలు నిజంగా అక్కడ అంటే అధికార పార్టీలో ఉన్న అధికార పార్టీ ఏదైతే అందో అక్కడ కొన్ని గుంట నక్కలు ఉన్నాయి వాళ్ళ వెనుక, సో అక్కడ ఏ యానిమల్స్ లేవు అని చెప్పేసి అన్నారు. సో అక్కడ స్టూడెంట్స్ అంటున్నారు, ఇదే యూనివర్సిటీలో ఇదే పార్టీకి, ఇదే అధికార పార్టీకి సంబంధించినటువంటి మినిస్టర్స్ భట్టి విక్రమార్క కానీ శ్రీధర్ బాబు కానీ ఇదే యూనివర్సిటీలో చదువుకున్నారే, మరి వాళ్ళకి తెలియదా ఇక్కడ ఏమున్నాయి అనేది, ఇక్కడ గుంట నక్కలు ఉన్నాయా లేదంటే నిజంగా యానిమల్స్ ఉన్నాయా లేవా అనేది వాళ్ళకి తెలియదా అని కూడా ప్రశ్నిస్తున్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లో కూడా విందాం.
స్టే ఇచ్చిన తర్వాత కొన్ని డేస్ వరకు అయితే పోలీసులు ఉన్నారు క్యాంపస్లో. దాని తర్వాత మేము ప్రొటెస్ట్లు చేసి రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళి పోలీసులు బయటకు వెళ్ళాలని చెప్పిన తర్వాత 4-5 డేస్కి అట్లా వెళ్ళిపోయినారు. ఆంక్షలు అన్నీ అలా ఏం లేదు. బేసిక్గా జనరల్గా యూనివర్సిటీ రూల్స్ ప్రకారం బయట వాళ్ళని రానియరు. అంటే యూనివర్సిటీ స్టూడెంట్లు ఉంటే పర్మిషన్ తోని రానిస్తారు. వారు అట్లా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదని నేను అనుకుంటా ఉన్నా. ఒక సీఎం హోదా పొజిషన్లో ఉండి స్టూడెంట్స్ గురించి, యూనివర్సిటీ పబ్లిక్ ఎడ్యుకేషన్ గురించి అట్లాంటి కామెంట్స్ చేయడం అయితే కరెక్ట్ కాదు. గుంటలంకలు అని సంబోధించడం అయితే పద్ధతి కాదని అయితే నేను అనుకుంటా ఉన్నా. ఆయన వచ్చి చూడాలి, ఆయన ఫుట్బాల్ ఆడడానికి వచ్చినారు వీడికి, మరి ఆ రోజు ఏం చూసినారో లేదో తెలియదు నాకు. వచ్చి ఒకరోజు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చి వి రిక్వెస్ట్, ఆయన క్యాబినెట్లోనే ఇద్దరు హెచ్సియు స్టూడెంట్స్ ఉన్నారు కదా, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, వాళ్ళిద్దరు క్యాబినెట్ మినిస్టర్స్ కదా. వాళ్ళు ఇక్కడ హెచ్సియులో చదువుకున్న వాళ్ళు, వాళ్ళకంటే ఎక్కువ తెలుసా మాకు. మేము మొన్న మొన్న వచ్చిన వాళ్ళం, వాళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడ చదువుకొని ఉన్న వాళ్ళు. సో కొంచెం మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడితే బాగుంటుంది స్టూడెంట్స్ గురించి అని నేను అనుకుంటున్నాను. కన్నేయడం అనేది క్యాంపస్ మీద అదేం లేదు. ఇది డిస్ప్యూట్ అనేది 2001 ఆ టైం నుంచి జరుగుతూ ఉన్నది. ఏదైతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వము దీన్ని ఏదో ప్రైవేట్ కంపెనీకి ఇద్దామని, స్పోర్ట్స్ కోసం ఇద్దామని ట్రై చేయడం, దాన్ని మళ్ళీ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఆపేయడం, అది ఇంకా డిస్ప్యూట్ నడుస్తూ ఉంది. ఏదైతే ఇది యాక్చువల్గా BRS గవర్నమెంట్ ఉన్నప్పుడే జడ్జ్మెంట్ రావాలి, కానీ రాలేదు. ఈయన వచ్చిన తర్వాత జడ్జ్మెంట్ వచ్చింది. ప్లస్ ఇక్కడ ఎకనామిక్ కొంచెం క్రైసిస్లో ఉంది కాబట్టి గవర్నమెంట్ అనేది ఇక పైసల కోసం కొంచెం అమ్ముదామని ట్రై చేసినారు, కానీ వర్కౌట్ అవ్వలేదు. కేటీఆర్ గారు కూడా చెప్పారు, అంటే ఆయన కూడా ఈ భూమిని తీసుకుందామని ట్రై చేస్తున్నారని ఆయన మాకు స్వయంగా చెప్పినారు. కానీ అప్పటికి ఇంకా ఆయన ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు జడ్జ్మెంట్ రాలేదు కాబట్టి ఆ నింద వాళ్ళ మీద పడలేదు అంతే. ఏ ప్రభుత్వం ఉన్నా అది చేసేదే, ఏ ప్రభుత్వం ఉన్నా మేము కూడా ఈ ప్రొటెస్ట్ చేసేదే. యూనివర్సిటీ ల్యాండ్ అయితే ఎటు పోనిచ్చేది కాదు. అదైతే 1972లో 2300 ఎకరాలు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి కేటాయించడం జరిగింది ఎడ్యుకేషన్ పర్పస్ కోసం. ఓన్లీ ఈ ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ కోసమే యూజ్ చేయాలి, మిగతా దేనికోసం యూజ్ చేసినా కానీ ల్యాండ్ గవర్నమెంట్ వెనక్కి తీసుకుంటుందని అప్పుడు ఈ అగ్రిమెంట్ ప్రకారం ఉన్న రూల్. 1972లో ఉన్న వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ గుర్బక్ష్ సింగ్ ఏం చెప్పారంటే, ఎప్పుడైతే యూనివర్సిటీకి చేతికి ల్యాండ్ వచ్చిందో అప్పుడే యూనివర్సిటీ 2300 ఎకరాల చుట్టూ కూడా ఒక గోడ కట్టుకుందామని అన్నారు. గోడ కట్టుకుంటే మనం సేఫ్గా ఉంటాం, మన ల్యాండ్ ఎటు పోకుండా ఉంటుందని ఆయన ముందే అప్పుడే దూరదృష్టితో ఆలోచించి అప్పుడే గోడ కడదామని చెప్తే అప్పుడు అందరూ ఆయన హేళన చేశారంట. మాకు తెలిసింది ఏంటంటే, అంటే ఇప్పుడిప్పుడే యూనివర్సిటీ వచ్చింది, ఓపెన్ వరల్డ్ ఉండాలి కానీ ఏంది ఇది గోడ కట్టడం ఏంది అది ఇది అని అప్పుడు హేళన చేయడం అట్లా చేయడం జరిగిందంట. కానీ తర్వాత తర్వాత ఏమైంది, ఇంకా ఇక్కడ ట్రిపుల్ IT education purpose కోసం ఇవ్వాలని చెప్పారు కదా, ఈ ట్రిపుల్ IT కోసం ల్యాండ్ తీసుకున్నారు. ఇక్కడ ట్రిపుల్ IT education purpose అని తీసుకున్నారు. యూనివర్సిటీ స్టూడెంట్స్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి హెచ్సికి ఒక బస్ డిపో ఉంటే బాగుంటుందని, అందుకే హెచ్సియు డిపో అనే ఉంటుంది ఆ బస్ డిపో పేరు కూడా. సో అలా అని బస్ డిపో కోసం ఇచ్చినారు కొంచెం ల్యాండ్. అటు పోతే ఇంకా జిహెచ్ఎంసీ ఆఫీస్ ఉంటుంది ఇక్కడ ఒకటి, దానికోసం ఒకటి ఇచ్చినారు. ఇటు పోతే ఐఎస్బికి ఇచ్చినారు. ప్రైవేట్ సంస్థలకు కూడా కొన్నిటికి ఇవ్వడం జరిగింది ల్యాండ్. ఇక అట్లా మళ్ళీ BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ టీఎన్జిఓస్ కాలనీకి ఇచ్చినారు. పక్కన మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన కూడా ఇచ్చారని తెలిసింది.
సో మొత్తానికి 2300 ఎకరాలు అప్పట్లో 1972లో హెచ్సియు కోసం కేటాయిస్తే ఆ భూముల్లో నుంచి ఇప్పుడు కేవలం 1400 ఎకరాలు మాత్రమే మిగిలిపోయింది. మిగతాదంతా కూడా కొంత భాగాన్ని అయితే ఎడ్యుకేషనల్ సొసైటీ కోసం, అంటే లైక్ ట్రిపుల్ IT college కానీ, స్టూడెంట్స్ కోసం బస్ డిపో కానీ ఇలాంటివి అయితే ఏర్పాటు చేశారు. కానీ కొన్ని మట్టుకి ప్రైవేట్ కంపెనీస్కి కూడా వెళ్ళిపోయాయి. అయితే ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ చేసింది అయితే కాదు, ఇది చాలా క్లియర్గా ఈ అబ్బాయి ఇక్కడ చెప్తున్నారు, ఈ స్టూడెంట్. సో TDP హయాంలో జరిగింది, కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది, అండ్ BRS పార్టీ కూడా చేసింది. అట్ the same time ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ తవ్వకాలు మొదలుపెట్టిందో ఈ పని ఒకవేళ BRS వచ్చున్నా కూడా చేసేది. ఇది కేవలం పార్టీలు ఈ ఒక్క పార్టీ చేసింది కాదు. అండ్ మోర్ ఓవర్ తెలంగాణ ప్రస్తుతం ఆర్థిక సంక్షోభంలో ఉంది కాబట్టి ఇప్పుడు ఆ అవసరం ఉంది కాబట్టే వాళ్ళు అలా చేశారు అనేది చాలా క్లియర్గా చెప్తున్నారు. బట్ ఏదేమైనా ప్రజెంట్ అయితే కోర్టులో ఇది విచారణ అయితే జరుగుతుంది. జూలై 23కి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. బట్ ప్రజెంట్ అయితే అక్కడ పోలీసుల బందోబస్తు అయితే ఉంది. ప్రజెంట్ ఎలాంటి చెట్లను నరికివేయటం కానీ ఇలాంటివి అయితే జరగట్లేవు. At the same time court కూడా ఒక మాట అనిందనమాట, ఏదైతే చెట్లను నరికేశారు కదా, పర్యావరణాన్ని మొత్తం కూల్చేశారు కదా, మరి పర్యావరణాన్ని పునరుద్ధరించడానికి గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటూ కూడా ప్రశ్నించింది. మరి దీనికి గవర్నమెంట్ ఎలాంటి సమాధానం చెప్తుందో చూడాలి.